అందరికీ నమస్కారం అండి. శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా రామభక్తులు ఇంటింటికి వెళ్ళి అయోధ్య అక్షింతలను అందరికీ పంచారు. అయితే రామమందిరం నుండి వచ్చిన ఈ అక్షింతలతో ఎలా పూజ చేయాలో అందరికీ తెలిసిన విషయమే. అయితే పూజ చేసిన ఈ అక్షింతలను ఎలా భద్రపరచుకోవాలి, ఈ అక్షింతలను ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలి మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. అయోధ్య నుండి వచ్చిన శ్రీరామ అక్షింతలు మన ఇంట్లో ఉన్న బియ్యం గింజలతో వృద్ధి చేసుకొని పూజ చేసుకోవాలి. ఇలా పూజ చేసుకున్న అక్షింతలకు అత్యంతమైన శక్తి ఉంటుంది. కాబట్టి శక్తివంతమైన అయోధ్య అక్షింతలను భద్రపరిచేటప్పుడు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. మనం ఇష్టం వచ్చినట్లు అక్షింతలను భద్రపరచకూడదు. అలా చేస్తే ఈ అక్షింతలకు ఉన్న శక్తి అంతా పోతుంది. పూజ చేసుకున్న అక్షింతలను ఒక పసుపు వస్త్రంలో వేసి మూటలాగా కట్టాలి. ఈ పసుపు వస్త్రం మూట మీద సింధూరము లేదా కుంకుమతో శ్రీరామ అని రాసి మీ పూజా గదిలో భద్రపరచుకోవచ్చు. నిత్యం దీపారాధన చేసేటప్పుడు ఈ అయోధ్య అక్షింతలు ఉన్న పసుపు వస్త్రం మూటకు కూడా ధూపం వేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు అక్షింతలను రాములవారి ఫోటో ముందు ఉంచి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసిన తరువాత నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయరామ అని జపం చేయాలి. అప్పుడు ఈ అక్షింతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. మీకు అక్షింతలు అవసరమైనప్పుడు మూటను తెరిచి అక్షింతలను తీసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు పూజ చేయలేని వారు కనీసం వారంలో ఒక మంగళవారం రోజున ఇంట్లో పూజ చేసుకొని అయోధ్య అక్షింతలకు ధూపం వేసి అవి తలపైన వేసుకొని దగ్గరలో ఉన్న ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్ళి తమలపాకులు హనుమంతునికి సమర్పించాలి. ఇలా చేస్తే శ్రీరాముల వారి అనుగ్రహము, హనుమంతుని ఆశీర్వాదము మీ కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. అలాగే ప్రతిరోజు పూజాగది ముందు కూర్చొని శ్రీరామ జయరామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా జపం చేయాలి. అప్పుడే అక్షింతలకు ఉన్న మహిమ వల్ల రాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ అక్షింతలు ప్రతిరోజు పూజాగదిలో ఉంటే మంచిది. అలా అని గాలి తగలని ప్రదేశంలో అక్షింతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పవిత్రమైన అక్షింతలు పాడైపోతే మహాపాపము. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో మైల ఉన్నప్పుడు పొరపాటున కూడా అయోధ్య అక్షింతలు ఉన్న మూటను తాకకూడదు. అలా చేస్తే పవిత్రమైన అక్షింతలు అపవిత్రం అవుతాయి. పూజాగదిలో పెట్టలేమనుకునే వాళ్ళు ఒక ఎర్రటి వస్త్రంలో లేదా పసుపు వస్త్రంలో ఈ అక్షింతలు వేసి బీరువాలో డబ్బులు పెట్టే చోట దాచిపెట్టుకోవచ్చు. దీనివల్ల శ్రీరాముని ఆశీస్సులతో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఒకవేళ బీరువాలో భద్రపరుచుకుంటే బీరువా తలుపు మీద గంధంతో శ్రీరామ అని రాసి స్వస్తిక్ గుర్తు వేయాలి. శ్రీరాముని దయ వలన ధనధాన్యాలకు మీకు లోటు ఉండదు. అద్దం ఉన్న బీరువాలో మాత్రము అక్షింతలను భద్రపరచకూడదు. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం వెళ్తున్నప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకొని వెళ్తే రాముల వారి రాముల వారి ఆశీస్సులు ఎప్పుడూ మీపై ఉంటాయి. మీ ఇంట్లో మీ కూతురు పెళ్లి జరిగేటప్పుడు రామమందిరం నుండి వచ్చిన అయోధ్య అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయటం వల్ల పుట్టింట్లో అత్తింట్లో ఆనందము, శాంతి ఉంటాయి. కొత్త పెళ్లి కూతురు అత్తవారింట్లో మొదటిసారిగా వంటగదిలో పాలు పొంగించేటప్పుడు రామాలయం నుండి వచ్చిన ఈ అక్షింతలలో ఒక రెండు గింజలు పాలలో వేసి పాలు పొంగించవచ్చు. ఇలా చేస్తే అత్తమామలతో సత్సంబంధాలు బలపడతాయి. రాముడితో పాటు హనుమంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ పవిత్రమైన అక్షింతలను పిల్లల తలపైన వేసి దీవిస్తే మంచి బుద్ధులు వస్తాయి. అలాగే వివాహమైన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎలాంటి కలహాలు లేకుండా జీవిస్తారు. నిత్యము రామనామ జపం జపిస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రీరామ అనే నామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటికి వచ్చి అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది. కాబట్టి బయట మనకు కనిపించే పాపాలేవి మనలోకి ప్రవేశించలేవట. అందుకే మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుంది. ప్రతిరోజు రామనామం జపించి పుణ్యఫలితాన్ని పొందవచ్చు. రామనామాన్ని తారక మంత్రం అంటారు. తారక మంత్రాన్ని జపించినట్లయితే పుట్టుక నుంచి మరణం వరకు జీవితం సాఫీగా సాగిపోతుంది. అత్యంత శక్తివంతమైన రామనామాన్ని ఎప్పుడూ జపిస్తూ ఉంటే చాలా మంచిది. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇది పదమూడు అక్షరాల నామమంత్రము. ఈ మంత్రాన్ని జపించటం వలన విశేషమైన పుణ్యం లభిస్తుంది. రామనామం జపించటం కానీ శ్రీరామకోటిని రాయటం కానీ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. శ్రీరాముని అక్షింతలు అందని వారెవరూ బాధపడాల్సిన పని లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ శ్రీరాముని ఆశీస్సులు పొందటమే మనకు ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు శ్రీరామ అని జపిస్తే చాలా మంచిది. శ్రీరామ అనే నామం స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. రామ అంటే ramudu పలుకుతాడు, అది అందరికీ తెలిసిందే. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందుగా వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది హనుమంతుడు. శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు పలుకుతాడు, మా అంటే శివుడు పలుకుతాడు. శివుడున్న చోట పార్వతీ ఉంటుంది. ఈ విధంగా ఆరుగురు దేవతలు రామనామం జపించే చోట తప్పకుండా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.